నమస్తే అండి, welcome to భూమి ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ 14 ఎకరాల్లో రెడ్ సాయిల్ ల్యాండ్ సేల్కి అయితే వచ్చింది. ఈ ల్యాండు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో ఉంది. ఈ ల్యాండు తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. పొలం చుట్టుపక్కల పొగాకు తోటలు ఉన్నాయి. ఈ ల్యాండ్లో ప్రస్తుతం పొగాకు పంట వేశారు. గ్రౌండ్ వాటర్ సోర్సు కూడా ఉంటుంది. ఈ ల్యాండ్లో కరెంటు కూడా ఉన్నది. ఈ ల్యాండు అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. ప్రస్తుతం రైతు ఒక ఎకరా ధర 5.5 లక్షలుగా చెప్తున్నారు. ధర స్లైట్లీ నెగోషియబుల్. ఈ ల్యాండ్ నెల్లూరు నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు, ఇల్లు, ఫ్లాట్స్ అమ్మదలిచినా లేదా కొనదలిచినా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you, thank you for watching.